Rayagada మజ్జిగౌరమ్మ గాథ. మనం ఇప్పుడు కాలచక్రాన్ని వెనక్కి తిప్పి 15వ శతాబ్దానికి వెళ్తున్నాం. అది నందపూర్ మహారాజ్ రాజా విశ్వనాథ్ దేవ్ పాలన కాలం. రాయగడలో ఆయన ఒక అద్భుతమైన కోటను నిర్మించారు. రాజావారికి 108 మంది రాణులు ఉండేవారు. ఆ కోట మధ్య గదిలో ఆయన ఒక మహాదేవతను ప్రతిష్ఠించి, ప్రతిరోజు భక్తిశ్రద్ధలతో పూజించేవారు. ఆ అమ్మవారు మధ్య గదిలో వెలసిన తల్లి అని పేరు పొందారు. స్థానిక భాషా మేళవింపుతో మజ్జిగరియాని క్రమంగా మజ్జిగౌరమ్మగా మారిపోయింది. కానీ చరిత్ర పుటల్లో రాసినట్టుగా 1538లో గోల్కొండ సుల్తాన్ ఇబ్రహీం కుతుబ్షా సేనాధిపతి రుతుఫ్ ఖాన్ రాయగడపై దండెత్తి మహారాజును హతమార్చాడు. ఆ దారుణ వార్త విన్న 108 మంది రాణులు భర్తతో సత్యానికి నిదర్శనంగా అగ్నిలో ఆత్మార్పణ చేసుకున్నారు. ఆ స్థలాన్ని నేటికీ సతికుండం అని పిలుస్తారు. కానీ రాజు లేరు, రాణులు లేరు, కాపాడేవారు లేరు. కోట కూలిపోయింది. ఆలయ వైభవం మరుగున పడిపోయింది. దశాబ్దాలు గడిచాయి. 1930లో బ్రిటిష్ వారు విజయనగరం, రాయ్పూర్ మధ్య రైల్వే లైన్ వేస్తూ నాగబలి నది మీద వంతెన నిర్మించడానికి పూనుకున్నారు. పనులు సగానికి రాగానే ఆ వంతెన ఒక్కసారిగా కూలిపోయింది. ఆ రాత్రే ఆంగ్లేయ గుత్తేదారుడి కలలో మజ్జిగౌరమ్మ ప్రత్యక్షమై, నాకు ఆలయం కట్టిస్తేనే నీ వంతెన నిలుస్తుంది అని ఆజ్ఞాపించింది. దీంతో కలలో కనిపించిన అమ్మవారి మాటలు ప్రకారం వెతిక చూడగా ఒక శిథిలమైన మందిరంలో అమ్మవారి విగ్రహం ఉంటుంది. అయితే అప్పటికి అమ్మవారి తల భాగమే కనిపిస్తుంది. దీంతో కాంట్రాక్టరు మందిరాన్ని నిర్మించి అమ్మవారి ముఖభాగమే ఏర్పాటు చేసి పూజా కార్యక్రమాలు చేపడతాడు. అనంతరం వంతెన పనులు చకచకగా పూర్తవుతాయి. ఇప్పటికీ ఈ వంతెన అమ్మవారి మందిరానికి సమీపంలో ఉంది. అప్పటి నుంచి అమ్మవారి ముఖభాగమే భక్తులకు దర్శనం ఇస్తుండటం ఇక్కడి విశేషం. ఈ రోజు కూడా రాయగడలోని మజ్జిగౌరమ్మ ఆలయం చరిత్ర సాక్షిగా భక్తి చిహ్నంగా నిలుస్తోంది.